ఆహా, ముసలోడు కాడు ఈ తీర్థంలో దిగినాక ఎందుకైతాడు?
మన్మథ ఘాటు, మన్మథ తీర్థం తెలుగులో. ఇది లాస్ట్ అంట. సారీ, ఇంతకు ముందు లాస్ట్ అని చెప్పిన చక్రతీర్థము, అది కాదు లాస్ట్. ఇది మన్మథ ఘాటు, ఇది లాస్ట్.
మన్మధుడు.
ఇంకా దీంతో మునిగితే ఇంకా మా వాళ్ళు ఇదో సుధక్క, గీతక్క, భాస్కర్ అన్న, లక్ష్మక్క, వీళ్ళకి ఇంకా పెళ్లి అయ్యిండదు.
వయసు.
దీంతో మునిగి లేచే వాళ్ళంతా కన్నె పిల్లలుగా ఉంటారు. అప్పుడు భాస్కర్ లక్ష్మక్క ఏడుంటాదో, భాస్కర్ అన్న ఏడుంటాడో, పద్మక్కకు లచ్చిరెడ్డి అన్న దొరికిండాడు అప్పటికి. యవ్వనంగా తయారవుతారంట మునిగిలేరి. నిజం. రాము రాము ఇంకా ఇటు రెండు జల్లు వేసుకొని ఎగురుకుంటా అది.
చెప్పేది
చెప్పు.
ఎవరికెవరు చిక్కినారు?
మామకి అత్త చిక్కింది.
అట్టనా? కాదాంబరి గుడి చూసేద్దాం. మా వచ్చినారే మీరు? శనీశ్వర స్వామి దేవాలయం అంట. మన సైడు
ఎదురుగా చూడకూడదని సైడ్ నుంచి అట్లా.
శనీశ్వర స్వామి దేవాలయం. సరేమ్మా ముందు.
శనీశ్వర భగవానికి జై. ఆతురత పడకుండా ఒకళ్ళలో ఒకరు చొరబాటు చేస్తే వీళ్ళకి చెప్పాలా, మీకు చెప్పాలా, అర్థం కూడా పోతుంది.
చిల్లర ఉందా?
మీరు పైకి రండి మీరు.
చిల్లర.
అంత స్పీడ్గా మనం ఇంత నామగోత్రాలు మనుషులు చెప్పండి, బయటకు చెప్పరాదు.
ఇచ్చే 20.
శ్లోకం చెప్పండి.
चला, दर्शन झालेल्या भक्तांनी इकडे या, तीर्थ घ्या. सर्वांना गंध तीर्थ प्रसाद मिळेल. माधुकरी अन्नदानासाठी देणगी बघा. ज्या भक्तांना कोणाला दान करायचं, नाव सांगून दान करायचं. गुरुवार भिक्षा, गुरुवार भिक्षासाठी देणगी आहे बघा अन्नदानाला.
ప్రతి చోట శివలింగాలే నాయన ఈడ. జైన్ దత్త క్షేత్రము.
भिक्षा अन्नदान.
ఏమనే శ్రీ దుర్గా.
दर्शन झालेले आहे.
అయితే ఏంటి అనిపిత్తనాలు, గంగిరెగ్గాయలు, బుగ్గ్యాలు. ఓయమ్మ, బిస్కెట్లన్నీ సామ్రాజ్యం ఏడుంది. పావు బాజీలు ఇది ఈడ ఉన్నాయి. సొంటి కూడా అంది, సొంటి కూడా అంది ఈడ. మిక్చర్, బిస్కెట్లు, పావు బాజీలు. ఓయమ్మ, పెద్దదేనా ఇది. కూరగాయల మార్కెట్ అంతా ఈడైంది. అది కొత్తిమీర కాదు, అది కొత్తిమీర కాదు అది. ఆహా సార్, అది కూరలో వేస్తే బాగుంటుంది. దాన్ని ఏమంటారు? బ్రోక్లీనా ఏదో అంటారు దాన్ని. ఆ ఆకే కొద్ది స్మెల్ వేరేగా ఉంటుంది. కొత్తిమీర మాదిరి వస్తుంది కానీ వేరు కొంచెం. గంగిరెగ్గాయలు చూడండి సార్, టమోటా పళ్ళు, గంగిరెగ్గాయలు రెండు మిక్స్.
आरती चालू होणार आहे, आरती चालू झालेली, आरती चालू होणार.